ముందుగా బాండీ పెట్టుకోవాలి. కొంచెం పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. మనం ఎంత రైస్ వేసుకుంటామో దానికి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని కొంచెం ఆయిల్ బాగా వేడెక్కాలి. కొంచెం మీడియం సిమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కే వరకు ఉంచాలి. అలాగే ముందుగా పచ్చిమిర్చి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా వేగనివ్వాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేగనివ్వాలి. దాని తర్వాత కరివేపాకు కూడా. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి నూనెలో వేసి బాగా కొంచెం గోల్డిష్ కలర్లో వచ్చేలా వేయించాలి. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకుని ముందుగా ఇప్పుడు దీన్ని బాగా లోపల ఈ ఎల్లో సొన ఉంది కదా, అది ఇది మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలపాలి. ఆయిల్ సరిపోలేదు, మళ్ళీ కొంచెం దీంట్లోనే కొంచెం రైస్కి తగ్గట్టు కొంచెం ఒక 2 స్పూన్లు సాల్ట్, ఒక హాఫ్ స్పూను మిర్చి పౌడర్. పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఇంకా గరం మసాలా వేస్తాము కాబట్టి ఇది మనకి హాట్గా ఉంటుంది. అలాగే కొంచెం జస్ట్ కొంచెం లైట్గా లిటిల్ బిట్ టర్మరిక్. అలాగే వీటిల్లో ఇంకా ఒక అర స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక అర స్పూను మిరియాల పొడి. బాగా అనేసి బాగా హైలో టోస్ట్ చేయాలి. ఎగ్ ఫ్రైడ్ రైస్ యొక్క నేను బయట బజార్లో దొరికే హపీమో fried rice mixie original powder వేసాను, 10 రూపీస్ అండి. అలాగే దీని తర్వాత మ్యాగీ మసాలా 5 రూపీస్ మ్యాగీ నూడిల్ మసాలా ఉంటుంది కదా, అది వేసుకున్నాను. వేసుకుని బాగా ఇలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పైనుంచి కిందకు ఒకసారి కలుపుకోవాలి. అలాగే లాస్ట్లో కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. అంతే అంతే. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటే అయిపోయింది. అంతే. జస్ట్ లైట్గా అలా వేసుకుని తీసేయడమే. వేడివేడిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ.